ప్రజా సంఘాలు అన్ని రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాము కడియం మండలం కొట్లంక గ్రామంలో గత రెండు దశాబ్దాలుగా రైతులకి గ్రామస్తులకి మొక్కల వాహనాలకి సంబంధించి ఒక బ్రిడ్జి కావాలని చెప్పి రెండు దశాబ్దాలుగా కోరుతూ ఉన్నప్పటికీ కూడా అధికారులు ఇరిగేషన్ అధికారులు కానీ ఆర్ఎన్బి అధికారులు కానీ మా పరిధిలోకి రాదంటే మేము కాదని చెప్పి తప్పించుకుంటా ఉన్నారు పుష్కరాల బడ్జెట్ ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఉంది బొచ్చే చౌదరి గారు గత రెండు దశాబ్దాలుగా శాసనసభ్యులుగా వారు కూడా ఉన్నారు మరి అధికారుల అలసత్వమో నాయకుల శాపమో లేకపోతే రైతుల వాళ్ళ ఇబ్బందుల దృష్ట్యా ఇంతవరకు న్యాయం జరగడం లేదు దీని మీద ఇప్పటికే ఇవాళ కలెక్టర్ కార్యాలయంలో పీజీఆర్ఎస్ సంబంధించి ఒక దరఖాస్తు ఇచ్చి అయ్యా ఎప్పటికైనా రైతులకు కానీ మొక్కల వ్యాపారస్తులు కానీ వాహనాలకు కానీ లోడింగ్ అన్లోడింగ్కి బిడ్జి లేకపోవడం వల్ల తిరిగి అటు కడియప్లంక వైపు నుంచి కానీ జొన్నడు వైపు నుంచి కానీ రావాల్సి వస్తుంది మరీ ఇబ్బందిగా ఉంది ఆరు వేల ఎకరాలు రా భూమి కూడా సాగులోకి వచ్చే అవకాశం డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి దీన్ని పరిశీలించమని చెప్పి అధికారులకు ఇచ్చాము వాళ్ళు ఇరిగేషన్ అధికారులకు రాశారు నేను ఇంకో మాట కూడా చెప్తా ఉన్నా ఒక ఇరవై రోజుల్లో ఒక డెడ్ లైన్ విధిస్తూ ఉన్నాం దీని మీద ఏ మాట లేకపోతే అవసరమైతే రూరల్ ఎమ్మెల్యే బొచ్చే సోదరి గారి కార్యాలయాన్ని ముట్టడించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం జేటి రామారావు ఏపీ ప్రజా సంఘాలు చేసి అధ్యక్షుడు చేస్తాను లైవ్ అయిపోయింది